స్త్రీ పురుషుల యొక్క కొన్ని చేదు నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భర్త చనిపోతే భార్య పిల్లల ఆసరాతో ఎలాగోలా జీవిస్తుంది. కానీ భార్య చనిపోతే భర్త ఒక సంవత్సరం లోపు కొత్త భార్యను ఇంటికి తీసుకువచ్చాడు మరియు ఇంటిని చూసుకోవడానికి ఒక మనిషి కావాలి అనే సాకును చెబుతాడు. చదువుకున్న భర్త చదువులేని భార్యతో తన జీవితాన్ని ఆనందంగా గడపగలడు. కానీ చదువుకున్న భార్య చదువులేని భర్తతో ఎప్పుడూ ఆనందంగా జీవించదు. ఒకవేళ వివాహం చేసుకున్నా అతడి వద్ద ఎక్కువ కాలం ఉండదు. ఈ రోజుల్లో ఏ అమ్మాయి సతి సావిత్రి కాదు. అలాగే అబ్బాయిలు శ్రీరాముడి వంటి వారు కాదు. స్త్రీ అత్తవారింట్లో ఎంత ఎక్కువగా పని చేస్తే ఆమెను అంత లోకువగా చూస్తారు. ఎక్కువ పని అప్పచెబుతారు. తన గౌరవం తగ్గించబడుతుంది. ఈ లోకంలో తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే ఉచితంగా లభిస్తుంది. మిగిలిన ప్రతి సంబంధానికి ఎంతో కొంత మూల్యం చెల్లించాలి. పొరుగువారి కుమార్తె సమస్యల్లో ఉందో లేదో ఎవరికీ తెలియదు. కానీ పొరుగు వారి కుమార్తె ఎవరితో పారిపోయిందో అందరికీ తెలుసు. ఇతరుల కుమార్తెలను పనిమనిషిగా భావించే వ్యక్తులు వారి కుమార్తెలను మాత్రం మహారాణిలాగా చూస్తారు. మీరు ప్రతికూల పరిస్థితులతో మాట్లాడకపోతే ఇతరులు మీపై ఆధిపత్యం చేస్తూనే ఉంటారు. జీవితంలో అతిపెద్ద దుఃఖం విరిగిన హృదయం వల్ల కాదు, చేదిరిన నమ్మకం వల్ల వస్తుంది. ప్రతి తల్లి తండ్రి అబ్బాయిలు తమ శక్తిని అమ్మాయిల మీద కాదు, అమ్మాయిల కోసం ఉపయోగించమని నేర్పండి. కొంతమంది అబ్బాయిలు ప్రేమ కోసం ఆశతో ఉంటారు, శరీరం కోసం కాదు. అదే విధంగా కొంతమంది అమ్మాయిలు కూడా డబ్బు కోసం కాదు, గౌరవం కోసం ఆశతో ఉంటారు. భార్య నాలుగు రోజులు పుట్టింటికి వెళ్ళిపోతే భర్త ఓపికగా ఉండలేడు. అయితే ఆమె దగ్గరగా ఉన్న భార్యను మెచ్చుకోలేడు. మీ శరీరం అందంగా ఉన్నా లేకపోయినా మీ మాటలను అందంగా ఉంచుకోండి. ఎందుకంటే వ్యక్తులు ముఖాలను మరచిపోతారు, కానీ మాటలను మరచిపోరు. అహం ఉన్న వ్యక్తి మంచి ప్రేమికుడు కాదు, మంచి జీవిత భాగస్వామి కాదు, మంచి స్నేహితుడు కూడా కాలేడు. ఇది కలియుగం మిత్రులారా. ఇక్కడ ప్రజలు తమ స్వంత సమస్యల కంటే ఇతరుల సంతోషంతో ఉంటే ఎక్కువ అసంతృప్తిగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.